అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. అంత చలిలో కూర్చొని చిగురుటాకులా వణికిపోతోంది అంజు. ఆల్రెడీ అంజలికి తలకి దెబ్బ తగలడంతో తలంతా భారంగా మారిపోయింది. చలికి ఇంకా హెడేక్ ఎక్కువ అవుతుంటే తలని గట్టిగా పట్టుకొని అలాగే తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది Anju. Next day morning కళ్ళు తెరిచి చుట్టూ చూసిన అంజలి ఉలిక్కిపడి లేచి కూర్చొని ఇక్కడికి ఎలా వచ్చాను అనుకుంటూ బెదురు చూపులు చూస్తోంది. రాత్రి బయట కూర్చున్నాను కదా, ఇంట్లోకి ఎలా వచ్చాను? అమ్మో, నాకు తెలియకుండానే ఇంట్లోకి వచ్చేసానా? ఆయన గారికి తెలిస్తే నన్ను చంపేసినా చంపేస్తారు. వెంటనే వెళ్ళిపోవాలి అనుకుంటూ అక్కడి నుండి కిందకి దిగుతుండగా తల గిర్రున తిరిగి అలాగే బెడ్ మీద పడిపోయింది. ఏంటి ఇలా అవుతుంది, లేవడానికి రావట్లేదేంటి, ఇప్పుడు నేనేం చేయాలి అంటూ బెడ్ని సపోర్టుగా చేసుకొని బలవంతంగా లేవడానికి ట్రై చేస్తుంటే రెండు బలమైన చేతులు ఆమెను అమాంతం లేపి కూర్చోబెట్టాయి. సడన్గా అలా లేపడంతో తల తిప్పి పక్కన చూసింది. కోపంగా చూస్తున్న హర్ష కనిపించాడు. అతని చూపులకి సమాధానం చెప్పలేక తల పక్కకు తిప్పేసింది. ఆమె బుగ్గలు పట్టి అతని వైపుకు తిప్పుకొని నోట్లో జ్యూస్ని పోసేశాడు. అంత సడన్గా అలా పోసేసరికి ఊపిరాడక పొలమారింది. షార్ప్గా చూశాడు హర్ష. అతని వేడి చూపులకి దగ్గడం కంట్రోల్ చేసుకుంటూ అతన్ని భయంగా చూసింది. వాటర్ గ్లాస్ విసిరినట్లే ఆమె చేతిలో పెట్టాడు. వాటర్ని గటగటా తాగేసింది. హర్ష అంజు పక్కన కూర్చుంటూ ఆమె కుదుటపడ్డ తర్వాత, చెప్పు, ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? చదువు ఇక్కడితో ఆపేయాలనుకుంటున్నావా, లేక సోషల్ సర్వీస్ చేస్తా నీ జీవితాన్ని ఇలాగే టైంపాస్ చేస్తూ ఉండాలనుకుంటున్నావా? నాకు ఈరోజు క్లారిటీ కావాలి. ప్లీజ్ హర్ష గారు, నేను చెప్పేది ఒక్కసారి వినండి. అంటే తను ఆపదలో ఉందని నేను కాపాడాను. ఒక అమ్మాయి జీవితం నాశనం అవుతుంటే చూస్తూ చూస్తూ ఎలా ఊరుకోవాలి? అదే ప్లేస్లో మన అక్కో మన చెల్లో ఉంటే అలాగే ఊరుకుంటామా? అందుకే ఆమెను కాపాడాలని వెనక ముందు ఏం ఆలోచించకుండా వెళ్ళాను. నాకు మీరు చెప్పింది ఏది ఆ టైంలో గుర్తులేదు. ఎందుకంటే ఒక ఆడపిల్ల జీవితం మాత్రమే నా కళ్ళ ముందు కనిపించింది. మీరే చెప్పండి హర్ష గారు, నేను చేసింది తప్ప? ఆహా, తప్పొప్పుల గురించి బాగానే మాట్లాడుతున్నావు. కానీ ఇప్పుడు నువ్వు చదువుకోవడానికి నానా కష్టాలు పడుతున్నావు, పైగా సోషల్ సర్వీస్ ఒకటి. అదేంటండి అలా మాట్లాడతారు? నేను మీకు కాల్ చేయాలనుకున్నాను, మీరు ఆ అమ్మాయిని కాపాడుతారేమోనని. ఆ అమ్మాయిని కాపాడడంలో తప్పేముంది? ఎందుకో అనవసరమైన గొడవలు అని ఎదురుగా కనబడుతున్నా కానీ చూడకుండా వెళ్ళిపోతున్నారు. జాలి దయ అనేది మీకు కనిపించవా? ఎందుకలా చేస్తున్నారు? షడా పంజో, ఏం చేస్తున్నాను? నాకు నువ్వు మాత్రమే ముఖ్యం. ఊర్లో వాళ్ళందరి గురించి పట్టించుకోవడానికి నాకేం అవసరం? వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ ఉన్నారుగా, నేనెందుకు కాపాడాలి? నాకు వాళ్ళకేం సంబంధం? మరి నాకు మీకు ఏం సంబంధం? నన్నెందుకు మీరు చదివిస్తున్నారు? నన్నెందుకు కేర్ చేస్తున్నారు?
ఏంటి తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? నీ మీద నాకు కోరికుంది. సో ఆ కోరిక తీరే వరకు నీ బాధ్యత నేను తీసుకోవాలనుకుంటున్నాను. నీ మీద కోరిక తీర్చుకోవాలని ఉంది, కానీ నీ స్టడీస్ కంప్లీట్ అయ్యాక అన్నావని ఊరుకుంటున్నాను. అదెందుకో నాకు అర్థం కావట్లేదు. నేను ఎవరి మాట వినను, బట్ నీ మాట నేనెందుకు వింటున్నాను? అదెందుకో నాకు అర్థం అవ్వట్లేదు. But leave it. నేను నీ గురించి మాత్రమే పట్టించుకుంటాను, వేరే వాళ్ళ గురించి నాకు అనవసరం. అదంతా వదిలేసి మరిప్పుడు ఎగ్జామ్ రాయలేదుగా, ఏం చేద్దామనుకుంటున్నావు? అదేంటండి అలా అంటారు? చదువుకోవాలి అనుకుంటున్నాను. అచ్చా, చదువుకోవాలి అనుకుంటున్నావా? మరి పక్క వాళ్ళ మీద ఫోకస్ ఎందుకు చేస్తున్నావు? చూడు అంజు, నీకు చదువుకోవాలని లేకపోతే చదవడం ఆపేసేయ్. అంతేగాని ఇలా పక్క వాళ్ళ మీద ఫోకస్ చేస్తూ నువ్వు రిస్క్లో పడి నన్ను ఇబ్బంది పెడితే మాత్రం నువ్వు చదువుకోవాల్సిన అవసరం లేదు, మానేసేయ్, ఇంట్లోనే కూర్చో. బయటకు వెళ్ళి అన్ని పంచాయతీలు తెచ్చి నా నెత్తిలో వేస్తాను అంటే నేను ఊరుకోను. బయట పంచాయతీలన్నీ సాల్వ్ చేసే టైం నాకు లేదు, అవసరం కూడా లేదు. బయట చెత్తంతా డస్ట్బిన్లో పడేసేయ్. ఇలా ఎవ్రీ టైం నీకు చెబుతా కూర్చోను. This is the last and final warning. అయినా ఎగ్జామ్ మిస్ అయిందిగా, ఏం చేద్దాం అనుకుంటున్నావు? సప్లిమెంటరీ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నాను అనగానే తల తిప్పి ఒక్క చూపు చూశాడు హర్ష. అంటే ముందుగానే అన్నీ ప్రిపేర్ అయ్యావన్నమాట. అంటే నీ మైండ్లో నీ ప్లాన్స్తోనే నీ ఫ్రెండ్ని కాపాడడానికి వెళ్ళిపోయావు. అక్కడ నువ్వు కాపాడడం పక్కన పెట్టి కొంచెం మిస్ అయ్యుంటే నీ పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి ఆలోచించుకున్నావా? చూడు అంజు, ఇలాంటి గొడవల్లోకి వెళ్ళను అంటేనే రేపటి నుండి కాలేజ్కి వెళ్ళు, లేకపోతే ఇంట్లోనే కూర్చో. నీకు చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ కర్మ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. ఇంత టిపికల్గా ఉన్నాడేంటి ఇతను? అరే, ఎదురుగా అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటారు? ఇలా ఉంటే కష్టం, కానీ ఇప్పుడు నేనేం చేయను అని ఆలోచిస్తూనే ఆ రోజు మొత్తం రూమ్లో నుండి బయటకు రాలేదు అంజు. హర్ష మార్నింగ్ అనగా వెళ్ళాడు. కనీసం అంజలికి కాల్ కూడా చేయలేదు. చాలా కోపంగా ఉన్నాడు. కానీ ఆమె మీద ఎందుకు కోపం వస్తుంది? తనకి సోషల్ సర్వీస్ చేయడం అంటే ఇష్టం, చేసుకుంటుందిగా, నీకెందుకు కోపం అని అంతరాత్మ ప్రశ్నిస్తుంటే తనకేమైనా అయితే అన్నాడు. అయితే అవ్వనివ్వు, తనకి నీకు మధ్య ఎలాంటి రిలేషన్ లేదుగా, జస్ట్ నువ్వు ఆమెని కోరుకుంటున్నావంతే, ప్రేమించట్లేదుగా. ఆమె శరీరం కాకపోతే ఇంకో అమ్మాయి, ఈ లోకంలో ఎంతమంది అమ్మాయిలు లేరు, కానీ ఆమె మీద మాత్రమే ఎందుకంత కేరింగ్ చూపిస్తున్నావు అని అడుగుతుంటే అతని దగ్గర సమాధానం లేదు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నిజమే అనిపించింది. తనని ఎందుకు కేర్ చేస్తున్నాను? తను నాకు నచ్చిందిగా, సో అందుకే కేర్ చేస్తున్నాను. బట్ తనని జస్ట్ కోరుకుంటున్నావు అంతే, తనతో బెడ్ షేర్ చేసుకొని వదిలేయచ్చుగా అనింది అంతరాత్మ.
అవును, వదిలేయచ్చుగా, ఎందుకు చదివిస్తున్నాను, అవసరం లేదుగా అనుకుంటున్న హర్ష మనస్సు ఉక్కిరిబిక్కిరవుతోంది. ఎప్పుడు అంత లోతుగా ఎవరి గురించి ఆలోచించలేదు. ఇప్పుడెందుకు అంజు మీద అంత కోపాన్ని చూపించాను? నాకేమైంది? నేనెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాను? హో గాడ్ అని ఆలోచనలు పిచ్చెక్కిస్తుంటే వర్క్ మీద ఇంట్రెస్ట్ రాక అలాగే తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఇంతకీ ఆలోచనలు ఒక కొలిక్కి రాలేదు. ఎందుకో ఆఫీస్లో ఉండాలనిపించక ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు హర్ష. అంజలి మీద కోపం ఉంది, అలాగే చూడాలని కూడా అనిపిస్తోంది. కానీ ఎందుకు తనని మిస్ అవుతున్న ఫీలింగ్ ఎందుకు వస్తోంది? తనకి నాకు ఏం సంబంధం? నేను ఎలాంటి రిలేషన్ పెట్టుకోవాలనుకోవట్లేదు. జస్ట్ నా కోరిక తీరితే సరిపోతుంది. రిలేషన్లో పడితే నా లైఫ్ స్పాయిల్ అవుతుంది. అంజుని త్వరగా నా లైఫ్లో నుండి పంపించేయాలి, అతి త్వరలో, లేకపోతే చాలా ప్రమాదం. అమ్మాయిల ప్రేమలో పడి చాలామంది అబ్బాయిలు వాళ్ళ లైఫ్లని స్పాయిల్ చేసుకున్నారు. అంత వీక్ హార్ట్ నాది కాదు, కానీ అమ్మాయి అంటే ఒక వ్యసనం అని మాత్రం అర్థమైంది. సో తనని త్వరగా ఇక్కడ నుండి పంపించేయాలి. తనకి ఎలాంటి లోటు లేకుండా తన కాలేజ్ ఫీ, తను ఉండడానికి ఒక మంచి ఇల్లు చూసి అందులో పెట్టాలి. ఇక్కడే ఉంచుకుంటే చాలా రిస్క్ అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిన హర్ష ఎదురుగా అంజలి గాఢ నిద్రలో కనిపించింది. ఆమెను చేరి పక్కన కూర్చొని విషయం చెప్పాలని అంజలి భుజం మీద చేయి వేశాడు. సుర్రుమని తాకింది వేడి. ఏంటి దీనికి ఫీవర్ వచ్చిందా? ఇంత వేడిగా ఉంది? అంజు అంటూ తల నిమురుతూ పిలిచాడు. అతని పిలుపుకు చిన్నగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న హర్షని చూసింది. అప్పుడే వచ్చేసారా అంటూ లేచి కూర్చుంటున్న అంజలిని ఆపి, పర్వాలేదు, ఏమైనా తిన్నావా? లేదు అంటూ తల అడ్డంగా ఊపింది. ఏం తినలేదా? ఎందుకు అన్నాడు కోపంగా. తినాలనిపించలేదు, ఓపిక లేదు అని చిన్నగా చెప్పింది. సర్లే, నేనేదైనా తీసుకొస్తాను, నిద్రపోకు అని చెప్పి కిందకెళ్ళాడు. కాసేపటికి ఆరెంజ్ జ్యూస్ తీసుకొని వచ్చి ఆమెకు తాగించి ట్యాబ్లెట్ వేశాడు. హర్ష ఇక బాగా నీరసంగా అనిపిస్తుంటే అలాగే బెడ్ మీద వాలిపోయింది అంజు. హర్ష మనసులో మాట చెప్పాలనుకుంటే ఇలా అయింది అనుకుంటూ ఎప్పుడెప్పుడు ఈ విషయం గురించి డిస్కస్ చేద్దామా అని ఆలోచిస్తున్నాడు హర్ష. అసలేంటి నువ్వు, అంజలి లేకపోతే నువ్వు ఉండగలుగుతావా అనింది అంతరాత్మ. ఇన్ని రోజులు ఎలా ఉన్నాను అన్నాడు హర్ష. ఏమో, నాకు మాత్రం నువ్వు ఉండలేవేమో అనిపిస్తోంది. నువ్వే చూస్తావుగా. అయినా ఇంకెప్పటికీ నాకు సలహాలు ఇవ్వకు, వెళ్ళిపో ఇక్కడ నుండి అన్నాడు. మాయమైపోయింది. బ్రెయిన్ అంతా పిచ్చిగా ఉంది, ఎన్నడూ లేదు అలా. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.